చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఏమవుతున్నా
Gulab jam powder.
చెప్పాలిగా, చూపియాలిగా వాళ్ళకి ఆ కవర్ ఏందనుకుంటారు.
అది పిండి గులాబ్ జామ్ పిండి.
Wait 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 and show. It's gulab jam powder
A company చూపి.
20 rupees.
రూపాయల ప్యాకెట్ 20 రూపాయలు.
ఎక్కువ రాలేదు, కొంచెమే వచ్చింది. అయిపోయింది. ఓకే, ఆయిల్ పోస్తున్నా ఫ్రెండ్స్. ఆయిల్,
కొంచెం వెయ్యి, నెయ్యి అన్న
నెయ్యి చాలా
చాలు చాలు,
ఆయిల్ అన్నావా నువ్వు నెయ్యి వేసావు.
కలపాలి ఇప్పుడు.
కలపాలి.
ఇప్పుడు కలపనా?
కొంచెం ఎక్కువ మాట్లాడు చింటూ, మరి కొంచెం కొంచెం మాట్లాడతావేంది?
నాకు మాటలు రావు ఫ్రెండ్స్.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
నాకు చెప్పాలా? అన్నం కలిపినట్టు కలపా ఫ్రెండ్స్. లేదు,
కూర కలిపినట్టు కలపద్దు. గులాబ్ జాములు పిండి అంటే ఫ్రెండ్స్ అన్నం కలిపినట్టు కలపాలంటే మీరు కూడా నేర్చుకోండి. మా అబ్బాయి చేత గులాబ్ జాములు చేపిస్తున్నాను, స్నాక్స్ చేయమన్నాడు కదా సెలవుల్లో, తినడానికి ఏదో ఒకటి చేయ మమ్మీ అని గులాబ్ జాములు తెచ్చుకున్నాడు పిండి, అది చేపిస్తున్నాను అనమాట.
వాటర్.
ఇదిగోండి కొంచెం నెయ్యి వేసి కలిపాడు, ఇప్పుడేమో కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాడు. చిన్న చిన్న బాల్స్ లాగా పగలకుండా చేసుకోవాలి బాల్స్, సాఫ్ట్గా రావాలి లడ్డూలు, అంటే గులాబ్ జాము లడ్డూలు సాఫ్ట్గా రావాలి, పగుళ్ళు రాకుండా, అప్పుడే బాగుంటాయి. ఇదిగోండి పిండి చపాతీ పిండిలా కలిపాడు అనమాట. ఇవి చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా చేసుకోవాలి, పగుళ్ళు వస్తే బాగోవు గులాబ్ జాములు. బాగా మర్దనా చేయాలి పిండి, అప్పుడే బాగా వస్తాయి గులాబ్ జాములు. మా అబ్బాయి లడ్డూలు చేసేలోపు ఈలోపు నేను పంచదార పాకం అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం సుమారుగా చూసి పాకం పట్టుకోవాలి, చిన్న ప్యాకెటే కాబట్టి ఎక్కువ అవసరం లేదు. కొంచెం సుమారుగా చూసి వేసాను పంచదార. ఇవన్నీ పంచదార వేసాను, నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇంకా అదంతా పంచదార అంతా కరగాలన్నమాట, పాకం రావసరం లేదు, జస్ట్ వాటర్ వాటర్గా ఉంటే చాలు. హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఈరోజు గులాబ్ జాములు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంటి దగ్గరే ఉంటున్నారు, సెలవులు కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అని అడిగితే ఇంకా గులాబ్ జాములు చేయి మమ్మీ అన్నారు వాళ్ళే. ఏం చేయాలి అంటే ఇంకా పిండి ప్యాకెట్ తెచ్చుకున్నారు 20 రూపీస్ది, 10 గులాబ్ జాములు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా గులాబ్ జాముల పిండిలో కొంచెం నెయ్యి అను కొంచెం వాటర్ పోసి చపాతీ పిండిలా కలుపుకున్నారు. దాన్ని బాగా సాఫ్ట్గా వచ్చేలాగా పిండి బాగా మర్దనా చేశారు. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇగోండి పంచదార ఎక్కువ వేయలేదు, ఒక కప్పు టీ తాగే కప్పుతో ఒక కప్పు వేసాను, కొంచెం వాటర్ పోసాను ఫ్రెండ్స్.
పాకం ఏం రావవసరం లేదు, జస్ట్ వాటర్ లిక్విడ్గా ఉంటే చాలు అనమాట. పాకం రాకుండా ఉండడానికి ఒక స్పూన్ నిమ్మరసం పిండితే సరిపోయిద్ది. ఇదిగోండి ఇంకా చిన్న చిన్న బాల్స్ లాగా చేశారు కదా, ఇప్పుడు ఇవి వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే ఉండలు కూడా అంత రౌండ్గా వస్తాయి అన్నమాట. పగలకుండా ఉండాలి, పగిలితే పాడైపోతాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్న ముక్కలు ముక్కలు అయిపోతాయి, అంత బాగుండదు. పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా చేసుకొని ఇగోండి నూనెలో డీప్ ఫ్రై చేశాను. గోల్డెన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకొని ఇగోండి ఇంకా పంచదార పాకంలో అయితే వేసాను. పాకం పీల్చుకొని ఉబ్బుతాయి అన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడే ఆయిల్లో నుంచి తీసి పంచదార పాకంలో వేసుకోవాలి. అప్పుడే బాగా పాకం పీల్చుకుంటే, చల్లారితే పాకాన్ని పీల్చుకోవు ఫ్రెండ్స్, వేడిగా ఉన్నప్పుడే పీల్చుకునిద్ది అనమాట. అందుకే వేడివేడిగా ఉన్నప్పుడే వేయండి పంచదార పాకంలో.
కొట్టుకెళ్ళాక వెళ్తారని.
చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ గులాబ్ జాములు, రౌండ్గా మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాయి అన్నమాట. మా వాళ్ళకైతే బాగా నచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి పిల్లలకి సెలవులే కాబట్టి చేసి పెట్టండి. వాళ్ళు అడిగినవి మళ్ళీ స్కూల్ తెరిస్తే వాళ్ళకి తినటానికి కుదరదు కదా, టైం వెళ్ళిపోతూ ఉంటారు కదా, పొద్దున పోతే సాయంత్రం వస్తారు కాబట్టి ఇంక సమ్మర్లోనే మంచిగా అన్నీ చేసి పెట్టండి. ఇంక మధ్యాహ్నం అడిగారు ఫ్రెండ్స్, అందుకని వీళ్ళు నేను సాయంత్రం పూట చేసి ఇచ్చాను. 5ంటికి ఆ టైంలో చేశాను అనమాట. చూడండి రౌండ్గా బాగా వచ్చినాయి కదా బాల్స్. చాలామంది రావు రావు అంటారు ఫ్రెండ్స్. పిండి ఎంత బాగా మర్దనా చేసి సాఫ్ట్గా చేస్తే గులాబ్ జాములు కూడా అంతే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉండిద్ది అనమాట గులాబ్ జాములు రౌండ్గా రావటం, పగుళ్ళు రాకుండా. ఇగోండి ఇంకా ప్లేట్లో వేసి గిన్నెలో పెట్టించాను, తిన్నారు. ఇంకా తర్వాత మా అత్తయ్య గారికి అయితే ఇగోండి రాగి జావ కాచి ఆమె కొంచెం పోసిస్తుంది అనమాట. పిండి అయిపోయిందని చెప్పా కదా మొన్న తెప్పించాను ఫ్రెండ్స్, 45 రూపాయలు అంట ప్యాకెట్. ఇగోండి ఇంకా కాచి గ్లాసులో పోసిస్తున్నాను. ఈ వానకు వేడివేడిగా తాగితేనే బాగుండిద్ది, చల్లారేదానికన్నా కూడా. ఇగోండి ఇంకా గ్లాసులో పోసి ఇంకా ఆమెకైతే తీసుకొచ్చేస్తున్నాను. బయట కూర్చున్నారు చల్లటి గాలికి, ఇంక ఇస్తే ఆమె తాగేసిద్ది అనమాట. ఇక మధ్యాహ్నం అయితే బట్టలు ఉతికాను ఫ్రెండ్స్, ఇంకా కొంచెం చల్లగా ఉన్నాయి, ఆరలేదు. 2ంటికి అయితే ఉతికేసాను. పొద్దున వాన పడిందని చెప్పి మధ్యాహ్నం కొంచెం ఎండ వస్తే ఉతికేసాను ఫ్రెండ్స్. పూర్తిగా ఆరలేదు, ఇంకా కొంచెం చల్లగా ఉన్నాయి. ఇగోండి మొన్న నేను మా చెల్లి తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి నా దండం అయితే తెంపేశారు, మా పైన వాళ్ళు బట్టలు వేసుకొని తెంపేశారు ఫ్రెండ్స్. దాన్ని సరిగా కట్టాలి కదా, కట్టకుండా అలానే వదిలేశారనమాట. ఇంకా ఆ దండాన్ని అయితే సరి చేయాలి, ఎక్కువ బరువు వేస్తే ఆగట్లేదు అనమాట. అందుకని అవతల వైపు వేశాను, పక్కింటి వాళ్ళ దండం మీద వేశాను. ఇగోండి ఇంకా నైట్ కరెంటు పోతుంది ఫ్రెండ్స్, ఉండట్లేదు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా వెజిటేబుల్ పులావ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా చీకట్లో అన్నం కూరలు ఇవన్నీ వండాలంటే చాలా టైం పట్టిద్ది కదా, ఇంకా అందుకని చెప్పేసి సంతకాడే చేసేస్తున్నాను అనమాట వెజిటేబుల్ పులావు. మన ఛానల్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
Veg pulao, meal maker pulao, chicken pulao అన్నీ చేశాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్ అన్నీ ఫ్రై అన్ని ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో నెయ్యి, నూనె రెండు కలిపి వేసుకున్నాను. అవి కాగిన తర్వాత ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్ వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత మసాలా వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసాను. అది వేగిన తర్వాత ఇగోండి కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా, ఇగోండి సాల్టు, పసుపు, కారం వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట.
ఎందులో
మసాలాలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇగోండి ఎసురు పోసుకున్నాను.
సుత్తొచ్చేది నాకు అర్థం కాదు. వీడియోస్లోనా?
వాటరు గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసాను.
ఏది నానీదా? అవును, నేను ఫోన్లో డౌన్లోడ్ మూవీ బ్లాస్ట్ ఉంది కదా, దాంట్లో చూద్దాం.
వాటర్ కాగిన తర్వాత ఇగోండి రైస్ వేసాను. ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. ఇగోండి ఇంకా రెడీ అయిపోయింది, ప్లేట్లో పెట్టాను అనమాట. ఈ కరెంట్ పోయింది ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా మా వాళ్ళు సైలెంట్గా పడుకున్నారనమాట. బయటేమో దోమలు, వాన పడుతుంది, కరెంటు పోయింది. ఇంక అందుకని లోపలే పడుకున్నారనమాట.
కలర్ లైట్.
విపరీతమైన గాలి, దోమలు, ఈ వానలు పడుతున్నాయి కదా, దోమలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఈ క్యాండిల్ అయితే వెలిగించి పెట్టాను కిచెన్లో. పులావ్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. మధ్యలో ఉడుకుతూ ఉన్నప్పుడే కరెంటు పోయింది ఫ్రెండ్స్. ఇంకా క్యాండిల్ అది వెలిగించుకొని చీకట్లో వంట చేస్తున్నాను అనమాట. కరెంటు పోయినాక మన పనులు మనకు తప్పవు, తినాలి కదా. ఇగోండి మా వాళ్ళు ఇక సోఫాలో కూర్చున్నారనమాట.
ఏంది మొఖం దాచుకుంటున్నారు?
మా వారు మా అత్తయ్య ఏమో ఇగోండి ఇలా గాలి వస్తుంది కదా, వర్షం పడుతుంటే చల్లటి గాలి వస్తుంది, ఇంక బయట కూర్చున్నారు కుర్చీ వేసుకొని. చూడండి చీకటి పడిపోయింది, వాన పడుతుంది, ఇంకా చల్లటి గాలి వస్తుందని బయట కూర్చున్నారు. ఇంకా మధ్యాహ్నం ఉతికిన బట్టలు ఇంకా ఆరలేదు ఫ్రెండ్స్. 2ంటికి ఉతికాను, 6, 7ంటికి వర్షం పడింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం చల్లగా ఉన్నాయి. ఇంకా తీసుకొచ్చి సోఫాలో వేసాను. ఇంకా తెల్లారి ఎండ వస్తే ఎండలో వేద్దాంలే అని ఇంట్లో వేస్తే ఆరవు కదా, ఫ్యాన్ గాలికి దండాలు కట్టుకోవడానికి కూడా మాకు ప్లేస్ లేదనమాట. అందుకని ఫ్యాన్ కింద అలా వేసేసాను. ఇంకా నైట్ అయితే కరెంటు 11ంటికి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా పులావ్ తినేసి పడుకున్నాము. ఇగోండి ఇంకా తెల్లారైంది, మా వాళ్ళు ఇంకా లెగవలా. నేనైతే లెగిచి ఇగోండి అంట్లు అయితే తోమేశాను. ఇంక ఎంత వానైనా మన పనులు మనకు తప్పవుగా, ఎవరైనా వచ్చి చేస్తారా? ఇవాళ వాన పడుతుందని మనం తినకుండా ఉంటామా? తినకుండా ఉండలేం కదా. ఇగోండి నైట్ కాచాను కదా జావా, ఇక అయ్యే రాత్రి ఒక గ్లాస్ ఇచ్చాను. ఇగోండి తెల్లారి ఇంకో గ్లాసు వేడి చేస్తున్నాను ఇద్దామని. ఇంకా అలానే కౌంటర్ టాప్ కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. రోజు క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఒకే రోజు చేయాలంటే చాలా హెవీ డస్ట్ వస్తుంది అనమాట. ఏ రోజుకి ఆ రోజు మనం క్లాత్తో తుడిచేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇక గ్యాస్ పొయ్యి కూడా ఇంక నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. ఎప్పటికప్పుడు తుడుచుకుంటే నీట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఏ రోజు ఆ రోజు ఒకే రోజు తుడవాలంటే జిడ్డు జిడ్డుగా ఉండి తుడవటానికి కూడా క్లీన్ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. అదే ఏ రోజు ఆ రోజు చేసుకున్నామంటే మనకి టైం సేవ్ అయ్యిద్ది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇగోండి ఇంకా వేడి చేశాను రాగి జావా, గ్లాసులో పోసి ఇస్తున్నాను అనమాట.
ఇగోండి లైట్గా కొంచెం ఎండ వస్తుంది. ఇంకా బట్టలు అవి ఎండలో వేద్దాం అనుకుంటున్నాను. లైట్గా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది ఎండ. వర్షాలు అయితే తగ్గి ఇప్పుడే కొంచెం ఎండ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా వేసాను బట్టలు అయితే ఎండలో. కొన్ని అటు పక్క వాళ్ళ దండం మీద వేసాను, కొన్ని ఇక్కడైతే వేసాను అనమాట. బెడ్షీట్ అది ఎక్కువ బరువు అయితే పూర్తిగా తెగిపోతుంది ఫ్రెండ్స్ దండం, ఇంక అందుకని కొంచెం కొంచెం వేసాను అనమాట. ఇదిగోండి ఇంకా మేమైతే టీ అదే కాఫీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చెంబులో అయితే పాలు పోసాను ప్యాకెట్ కట్ చేసి. ఇంక ఈ చలికి కాఫీ తాగకపోతే మన వల్ల కావట్లేదు ఫ్రెండ్స్, వేడివేడిగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది. ఇంక అందుకని చెప్పి ఇంకా చెంబులో పాలు పోసి స్టవ్ మీద పెట్టాను. ఇగోండి ఇంకా దోశలు వేస్తున్నాను ఈరోజు టిఫిను. పిండి అయితే కలుపుకుంటున్నాను, సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసుకొని దోశలకు సరిపడా వచ్చేలాగా తిక్కుగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా కలుపుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం వాటర్ పోసి ఇందులో రాగి పిండి వేసుకొని రాగి పిండి దోశలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంకా బాగుంటాయి అవి కూడా. ఇగోండి పిండి కలిపి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి అవి వేయించుకుంటున్నాను అనమాట చట్నీకి. మా వారు చట్నీ లేనిదే తినరు ఫ్రెండ్స్. ఇంకా అలాగనే నేను కాఫీ కూడా కలుపుకుంటున్నాను. పాలు కాగిని కాఫీ పొడి పంచదార అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ గ్లాస్ కప్పులో. ఇగోండి పాలు పోస్తున్నాను అనమాట. తాగుదామని కలిపి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మరీ అంత వేడి తాగలేములే, కొంచెం చల్లారి నాకు తాగుదామని పక్కన పెట్టుకుంటానా, ఈ పని హడావుడిలో మర్చిపోతాను అనమాట. అవి చల్లారిపోతాయి ఒక్కొక్కసారి, అంతే జరిగిద్ది అనమాట. ఇగోండి ఇంకా పచ్చిమిరకాయలు అయితే వేయించుతున్నాను చట్నీకి. ఈ పని హడావుడిలో ఆ కాఫీ చల్లారిపోతాయి అనమాట. ఒక్కొక్కసారి అంతే జరిగిద్ది నాకు. మీకు కూడా ఎప్పుడైనా అలా జరిగిందా? ఇంకా మళ్ళీ ఏం వేడి చేసుకుంటాంలే అని ఇంకా చల్లటియే తాగేస్తాను అనమాట. మళ్ళీ వేరే గిన్నెలో పోసి వేడి చేసుకొని తాగాలి, మళ్ళీ ఇంకో తోమడానికి ఇంకో గిన్నె ఎక్స్ట్రా గిన్నె వచ్చింది అనమాట. అది కూడా బద్ధకంతో లేదు, ఇంకా చల్లటియే తాగేస్తాను. ఇంకోటి పచ్చిమిరకాయలు అయితే వేయించి చట్నీ అయితే చేశాను ఫ్రెండ్స్. లేకపోతే మా వారు అసలు దోశలు తినరు అనమాట, ఏది తినరు చట్నీ చెయ్యకపోతే. ఇగోండి ఇంకా పిండి అయితే కలిపి పెట్టుకున్నాను, దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట. మా అత్తయ్య గారికి మా వారికి వేసిస్తున్నాను. పిల్లలు లేటుగా లెగుస్తారు కాబట్టి వాళ్ళకి తర్వాత వేసిస్తాను అనమాట. ముందు ఇంట్లో మగవాళ్ళు తింటే మనకు కొంచెం ప్రశాంతంగా రిలీఫ్గా ఉండిద్ది, పనులన్నీ ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇంకా మా పిల్లలు కూడా లెగిచారు, మా వాళ్ళకు కూడా ప్లేట్లలో పెట్టాను అనమాట. ఇగోండి దోశలు చట్నీ వేసి పెట్టాను. ఇంక ఈలోపు మా వదిన వచ్చిందనమాట, మా అత్తయ్య గారిని చూద్దామని ఊరి నుంచి వచ్చిందనమాట. ఆమెకు బాగోట్లేదు, మా దగ్గరకు వచ్చింది కదా, ఇంకా చూసి వెళ్దామని మా వదిన అయితే వచ్చింది ఊరి నుంచి. ఇంకా మా వారు అయితే మటన్ తీసుకొచ్చారనమాట. మా అత్తయ్య గారు కూడా చికెన్ తినకూడదు అని చెప్పేసి, మా అబ్బాయి కూడా కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందిలేండి, ఇంక అందుకని వాళ్ళు చికెన్ తినకూడదని వాళ్ళ అక్కయ్య గారు వచ్చారని చెప్పేసి ఇంకా మటన్ తీసుకొచ్చారనమాట. ఇగోండి ఇంకా అన్నం వండి మటన్ కర్రీ అయితే వండేసాను ఫ్రెండ్స్, తింటారని.
ఈరోజైతే ఇంక ఇలా జరిగిందనమాట. మా అత్తయ్య మా వదినతోటి కాసేపు మాట్లాడుకున్నాము మా అత్తయ్య గురించి. ఇలా చేస్తుంది, ఎంత చెప్పినా వినట్లేదని అలా మాట్లాడుకున్నాం అనమాట. ఎవరు చెప్పినా ఆమె వినట్లేదు, ఊరికెళ్తుంది, తింటుంది, వస్తుంది, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు అని కాసేపు ఆమెకు నచ్చ చెప్పాం కానీ ఆమె అయితే వినిపించుకోలేదనమాట మేము ఎంత చెప్పినా కానీ. ఇంకా కర్రీ వండినాక భోజనాలు చేసాం ఫ్రెండ్స్. ఇంతే ఈరోజు వీడియో. బాయ్.